ఈరోజు శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుండి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సంయుక్త భాగస్వామ్యంలో అత్యంత ఖరీదైన ఉపగ్రహాన్ని ఈ అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించబోతున్నారు మానవాళికి మహోపకారం చేసే ఉపగ్రహం అది ఇది భూమి చుట్టూ తిరుగుతూ భూ ఉపరితలంపై వచ్చిన అతి చిన్న మార్పులను కూడా పసిగట్టి సమాచారం నిరంతరం సమాచారం అందిస్తుంది ఇది అనేక రంగాల్లో అద్భుతంగా ఉపయోగపడే అపరూపమైన సమాచారం అందించే ఉపగ్రహాన్ని ఈరోజు జూలై ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు ఈ శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించబోతున్నారు ఈ అపరూపమైన ప్రయోగాన్ని తలకించేందుకు రావడం జరిగింది 8,

चरण का बूस्टर लगभग ड तक प्रज्वलित रहेगा तथा एल फी चरण एक सौ पचास सेकंड तक प्रच्वलित हो जाएंगे तत्पश्चात इसे यान में पृथक कर दिया जाएगा वर्तमान में सभी तंत्र सामान्य निष्पादन करते हुए और यान अपने अपेक्षित पथ का अनुकरण करता हुआ Is in the Is open -loop थीछ। गोर। गोर। का प्रज्वलन समाप्त हो चुका है Are performance normal. प्रथम चरण का कार्य निष्पादन पूरी तरह सामान्य या उद्दिश दिशा की ओर अग्रसर होता हुआ वर्तमान में प्रथम चरण प्रज्वलित है एल फोर्टी प्रज्वलित है इनका कुल कार्यकाल एक सौ तो पचास सेकंड का होगा यहाँ अभी आपने सुना रेंज ऑपरेशन निदेशक ने इसकी पुष्टि की है प्रथम चरण को सफलतापूर्वक से का प्रचलन शुरू हो चुका है

మీదేల మధ్యవేలు వచ్చారు చాలా మంది వచ్చారు ఎంత మంది వచ్చారు మీరా మీ స్కూల్ నుంచా ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని మీ సారా ఎవరు సైన్ సారా అందరూ వచ్చారు టీచర్లు అంతా ఇద్దరు ఎంతమంది వచ్చారా భారత అంతరిక్ష నూతన అధ్యయానికి నాంది ఇవ్వాలి జరిగింది నిసార్ యొక్క విజయ జయ ధ్వానాలు లక్షలాది మంది ఇక్కడ అందిస్తా ఉన్నారు మరి రెండు మూడు నిమిషాల్లో ఆ అందుకునే క్షణాల్లో ఎదురు చూస్తా ఉన్నాం నిసార్ అనేది భారతదేశంలో ఉన్నటువంటి ఇస్రో అమెరికా నాసా సహకారంతో సింథటిక్ రాడార్ పూర్తి రాడార్తో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఉపగ్రహం విభిన్నమైన ఉపగ్రహం విశిష్టమైన ఉపగ్రహం పన్నెండు రోజుల్లో భూమిని పూర్తిగా చిత్రీకరించేటువంటి విశిష్టమైన ఛాయాచిత్రాలు తీసేటువంటి ప్రత్యేకమైన ఉపగ్రహం ఈ ఉపగ్రహం ప్రపంచ మానవాళికి కూడా ఉపయోగపడే విధంగా విశ్వ మాతకి పుడమి తల్లికి కన్నుగా దీన్ని చెప్పచ్చు దీని ద్వారా దేశ విదేశాల్లో ఎక్కడ ఎలాంటి ఉపద్రవాలు జరుగుతున్నా కూడా తెలుసుకోవడానికి సుచిత్రమైన సుస్పష్ట చిత్రాలు తీయడానికి స్పష్టమైన సమాధానం తెలుసుకోవడానికి ఈ నిసార్ రాయిగా నిలబడుతుందనుకోవడం వల్ల శ్రీనివాసులు సార్ చాలా గర్వంగా నాకు సోషల్ సబ్జెక్ట్ లో ఆ మాస్టర్ ఎన్నో అద్భుతమైనటువంటి ఈ రోజు ఈ రాకెట్ ప్రయోగ కేంద్రంలో ఇంతమంది ప్రజల మధ్య ఈ యొక్క విజయ తీరాల మధ్య మేము ఉన్నందుకు ఈ నిసార్ విజయ వార్త మీతో మంచి చాలా గర్వంగా ఉన్నాం మేము అందరం